నమస్తే అండి, నేను శ్రీరామ్. రియల్ ఎస్టేట్లో పనిచేసే వాళ్ళందరికీ కూడాను ఇవాళ ఒక అత్యద్భుతమైనటువంటి శ్లోకాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. అందరూ కూడాను రియల్ ఎస్టేట్ అంటే భూమి, భూమి కారకుడు కుజుడు. మన నవగ్రహాల్లో కూడాను భూమి కారకుడు కుజుడు. అటువంటి భూమికి సంబంధించినటువంటి రోజు మంగళవారం. అందువల్ల మనం మంగళవారం అంటే అంగారకుడు, స్వామి కుజుడికి అంగారకుడికి ఇష్టమైనటువంటి అంగారక స్థుతి మనం మనం రియల్ ఎస్టేట్ లో ఉన్న వాళ్ళు వాళ్ళు సైట్ విజిట్కి వెళ్ళినప్పుడైనా సరే, కస్టమర్ని కలవడానికి వెళ్ళాలనుకున్నప్పుడు కానీ ఈ ఈ శ్లోకాన్ని కనుక పారాయణ చేసి వెళితే వాళ్ళు తప్పకుండా విజయం సాధించగలుగుతారు. ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హం శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ శ్లోకం అంగారకుడికి సంబంధించిన ఈ శ్లోకాన్ని మీరు పారాయణ చేసి వీలైతే ఏడు సార్లు పారాయణ చేయడం, కుజుడికి ఇష్టమైన సంఖ్య ఏడు కాబట్టి ఏడు సార్లు పారాయణ చేయడం ద్వారా మీరు రియల్ ఎస్టేట్ లో తప్పకుండా విజయం సాధించగలుగుతారు. మీ రియల్ ఎస్టేట్ మిత్రులందరికీ కూడాను ఈ షార్ట్ ఫార్వర్డ్ చేసి వారందరికీ కూడా సహాయం చేయండి. జై శ్రీరామ్.